ఇప్పుడు మొన్నటి ఎలక్షన్లో మనం సార్కి ఎట్లయితే మెజార్టీ ఇచ్చినామో ముప్పై మూడు వేల మెజార్టీ ఇచ్చినాం.
ముప్పై ఐదా ముప్పై మూడు వేల మెజార్టీ.
అదేనప్ప, ఇది ఎత్త చూస్తుంది, అది అత్త చూస్తుంది అంటే ఇస్తిమి, ఇస్తేనేమో
ఈసారి కూడా ఈ ఈసారి కూడా ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మన కొడంగల్ నుంచి యాభై వేల మెజార్టీ తగ్గకుండా ఇస్తే ఖచ్చితంగా కొడంగల్లో రేవంత్ రెడ్డి సార్ అన్ని పథకాలు అమలు చేస్తాడు.
యా మా మైలారంకి వెళ్ళి మస్తు మెజెంట్ ఉండదు. మా మైలారంకి వెళ్ళి దాబాంచి ఉండదు మెజెంటు.
ఉన్నది. కానీ ఇక ఏం చేయాలి, ఇక
సార్కు తెలుసు. మా మైలారంకి సార్
ఇక్కడికి వెళ్ళి పోయినా ఖచ్చితంగా
ఖచ్చితంగా ఖచ్చితంగా ఈసారి కూడా మీరు అందరికీ చెప్పుకోండి, భారీ మెజార్టీ అయితే తీసుకొస్తాము.
ఖచ్చితంగా అనేది
మెజార్టీ తీసుకొచ్చినామనుకో మనకు అడగనికి హక్కు ఉంటుంది సార్ని,
గట్లా
అడగనికి హక్కు ఉంటుంది.
మన సార్ కాబట్టి ఖచ్చితంగా ఏ ఏ ఊర్లో ఎక్కువ మెజార్టీ వస్తుందో చూస్తాడు.
ఉంటుంది అది,
మంచి మంచి పథకాలు ఆయనకు కూడా ఇవ్వాలనిపిస్తుంది.
గట్లా ఉంటుంది ఇక.
ఉండాలా, డబ్బు చాలా ఉండదు అట్లనే అన్నిటి కూడా
గట్లా చేసిండ్రు.
మీరు కూడా అందరికీ చెప్పుండి, ఊర్లో పోయి ప్రతి అమ్మ కక్కకు అందరికి చెప్పి మన సార్కే ఓటేద్దామని
అంటున్నాడు మాకు మంచి.
మా ఊళ్ళో కానీ ఉండనే గిత్త వచ్చింది.
చెప్పుండి. ఇప్పుడు ఇలా పదేళ్ళ నుంచి పెద్ద మనిషి పెద్ద మనిషి ఇప్పుడు ఇప్పుడు పదేళ్ళ నుంచి నరేంద్ర మోడీ అధికారంలో ఉన్నాడు.
పదేళ్ళ కోడిగా గిత్త చూసినాం, ఇప్పుడు గిత్త చూస్తామని గిత్త చేసిండ్రు. ఉండి
మొత్తం ధరలు యూరియా సంచి అప్పుడు ఎంత ఉండే ఇప్పుడు ఎంత చేసిండు, గ్రోమోర్ ఎంత చేసిండు, పెట్రోల్ పెరిగింది,
పోయి
అన్నీ పెరిగినాయి,
డీజిల్.
పోయి మళ్ళీ గిదాన్ని మార్చిర్రు,
మొత్తం పెరిగినాయి, అన్నీ పెరిగినాయి,
అందుకే మన ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలవాలి, పేదల కోసము మనకు
మార్చిర్రు, గట్లా గట్లా మార్చిర్రు.
అన్నీ పెరిగినాయి.
పని పని చేస్తుంది.
అట్లా మారిస్తే గిత్త చేస్తున్నారు.
ఇప్పుడు ఇన్ని దినాలు మనకు ఒకటి రైతు రుణమాఫీ కాలేదని బాధ ఉండే, ఒకటి ఎమ్మెల్సీ కోడ్ వచ్చింది మనకు, ఎలక్షన్ అయిపోగానే ఎమ్మెల్సీ కోడ్ వచ్చింది. దాంతోపాటు మళ్ళీ ఇది ఎం ఎంపీ కోడ్ వచ్చింది.
సార్
రావడంతో కొన్ని మనకు పీ ప్రీ సిలిండర్ కానీ రెండు వందల యూనిట్ల కరెంటు బిల్ అమలు కాలే మన మహబూబ్నగర్ జిల్లాకు.
ఇవి పడుతున్నాయి ఇవి అమ్మట
కాలేదు, రెండు వందల ఈ ఇంట్లో కానని లేదు.
ఖచ్చితంగా ఈసారి అయితే ఖచ్చితంగా అవుతుంది.
ఇంకా అది
ఇంకొకటి ఆగస్టు పద పదిహేను వరకు రెండు లక్షల రుణమాఫీ అందరికీ అవుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు
అది
ఏమో కాలే అంటాడు ఫీల్డ్ ఆఫీస్లో పోయి మొన్న అడిగినా కాలేదు.
మొత్తంగా అవుతుంది. లేలే
కేసీఆర్ వేసిన వెయ్యి రూపాయలు
ఇప్పుడు ఖచ్చితంగా రుణమాఫీ రెండు లక్షలు అవుతుంది. మీరు ఏం బాధపడాల్సిన అవసరం లేదు.
అని అట్లా
ఒకటే ఒకటి మన ప్రాంతం వ్యక్తి మనకు ముఖ్యమంత్రి ఉన్నాడు, ఖచ్చితంగా మన ప్రాంతం అభివృద్ధి అవుతుంది. మొన్ననే చూసిండ్రు మీకు నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ అది వచ్చింది, దానికి అనుమతులు వచ్చినాయి.
అవు
నా మూడు వేల మూడున్నర వేల కోట్లతో పనులు కూడా నడుస్తున్నాయి. రెండు మూడు ఏళ్ళలో ఈ ప్రాంతం మొత్తానికి నీళ్ళు వస్తాయి, మొత్తం నీళ్ళు వస్తాయి, ప్రతి ఎకరాకు నీళ్ళు వస్తాయి.
మొత్తం ఆవు నీళ్ళు వస్తాయంటే అయితే అంటే ఇట్లా పోతుంది అన్నట్టు
కేసీఆర్ కేసీఆర్ కేటీఆర్ గారు ఎట్లయితే వాళ్ళ సిరిసిల్ల సిద్దిపేట గజ్వేల్కి ఏ రకంగా నీళ్ళు తీసుకుపోయిండో కొడంగల్కు కూడా దాన్ని తగ్గకుండా చేస్తాడు.
ఏ రకంగా చేస్తారో కొడంగల్ కూడా ఆ రకం
ఖచ్చితంగా మనం భారీ మెజార్టీ ఇస్తాం. మీరు అంతా మద్దతు చేయాలి. ఎవడని మాయ మాటలు చెప్తారు, దొంగ మాటలు చెప్తారు, లంగ మాటలు చెప్తారు.
మస్తు చెప్తారు ఎవరు బాగా.
పదేళ్ళ నుంచి మోడీ అధికారంలో ఉన్నాడు, ఒక్కనికన్నా ఇల్లు కట్టించిండు ఆ పెద్ద మనిషి.
ఇల్లు అయితే కట్టిలే.
అప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఎన్ని ఇండ్లు వచ్చినాయి మనలో?
అప్పుడు వచ్చినాయి కానీ ఇప్పుడైతే రావు.
అప్పుడే వచ్చినాయి ఇందిరా మిన్లు, అప్పుడే ఇందిరా మిన్లే
ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి కానీ
ఇందిరమ్మ ఇండ్లు
మొత్తానికి
ఇంతవరకు రాలేదు.
వచ్చినాయి.
ఇందిరా ఇందిరమ్మ ఇచ్చినప్పుడు వచ్చినాయి.
ఇందిరా మిన్లే వచ్చినాయి మొత్తం.
నాకు కూడా మాత కురువలు రెండు వచ్చినాయి.
ప్రతి ఒక్కరికి రాని రాకపోని కానీ అని ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి.
ఇంతనో అంతనో మంచో చెడో మేలు జరిగింది పేదల కంటే కాంగ్రెస్ పార్టీ చేసింది.
ఆ కాంగ్రెస్ వాళ్ళు మాఫ్ చేసింది అప్పుడు.
ఆ, ఇల్లు ఆ, మాఫ్ చేసిన
ఆ, రాజశేఖర్ రెడ్డి ఒక్కసారి ఎట్లా చేసిండే మొత్తం రా
అది కూడా అదే మాఫ్ చేసిండు
మాఫ్ చేసిన.
మొత్తం ఒక్క ఒక్క సంతకంతో చేసిండు.
ఒక పారి ఒక్కటే
ఆ, ఒక్కటే సంతకం,
ఈసారి కూడా
మాఫ్ అయిపోయింది.
ఫస్ట్ ఫస్ట్ సంతకం.
ఇక
ఈసారి కూడా ఖచ్చితంగా అదే రకంగా అవుతుంది. మీరు ఎవడేని మాయ మాటలు చెప్పినా వాడు పువ్వు అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, అదంతా దొంగలు, వాళ్ళ వల్ల ఏం కాదు.
ఏమో కానీ ఉండదు ఇక ఏం చేయాలి.
ఖచ్చితంగా ఈసారి కూడా మీరు భారీ మెజార్టీ అయితే ఇవ్వండి, ఇస్తారు కదా.
ఇస్తాం ఇస్తాం ఇస్తాం.
ఉమ్.